శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో మడకశిర ఎమ్మెల్యే ఏఎంఎస్ రాజు ఆగస్టు పదిహేనవ తేదీ సందర్భంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు జాతీయ జెండా ఎగురవేసి అనంతరం ప్రజలకు మరియు ప్రభుత్వ శాఖల అధికారులకు ఎమ్మెల్యే రాజు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
సందర్భంగా మడకశిర నియోజకవర్గ ప్రజలందరూ కూడా అభివృద్ధికి, నియోజకవర్గ అభివృద్ధికి పునరంకితం కావాలి. మహాత్మా గాంధీ ఏమైతే కలలు కన్నాడో గ్రామ స్వరాజ్యం వస్తేనే నిజమైన స్వతంత్రం అనేది, ఆ దిశగా అందరూ కూడా లక్ష్యాన్ని చేరుకోవడానికి నియోజకవర్గ ప్రజలందరూ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలి. భవిష్యత్తులో చంద్రబాబు నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం, ఈ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరి ఒకసారి స్వతంత్ర కోసం పోరాడిన పోరాడి అసూలు బాసినటువంటి సమర యోధులు సమర యోధులందరికీ నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ స్వాతంత్రం కోసం ఎంతోమంది త్యాగాలు చేసి ప్రాణత్యాగాలు చేయడం జరిగింది. ఎంతోమంది జైళ్ళల్లో సంవత్సరాల తరబడి మగ్గిపోవడం జరిగింది. భారతదేశ స్వాతంత్రం కోసం అసువులు బాసిన స్వాతంత్ర సమరయోధులందరికీ ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ, ఏ లక్ష్యం కోసం, ఏ స్వాతంత్రం కోసం అసువులు బాసారో ఆ లక్ష్యాన్ని ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ త్యాగాలకు అనుగుణంగా ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ప్రజలు శాంతి భద్రతలు, అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో అనేక అసమానతల్ని, అనేక ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఒక్కొక్క కష్టాన్ని అధిగమిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో మడకశిర నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే విధంగా ఆనాటి స్వాతంత్రంలో ఈ ప్రాంతంలో పాల్గొన్న వాళ్ళకు కూడా నివాళులర్పిస్తూ నియోజకవర్గ ప్రజలకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.